యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే, నేను నా పేరు డాక్టర్ ఆలేటాటం వారి RTV వార్తా విశేషాలు. ఈరోజు అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రికల్లోని ఒక గొప్ప వ్యాసాన్ని మనం చూద్దాం, దాన్ని అనాలిసిస్ చేద్దాం. వల్లించేది శాంతి ప్రవచనాలు, వల్లించేది శాంతి ప్రవచనాలు, ఆచరించేది ఏంటిదో చూద్దాం ఇప్పుడు. ఈ వ్యాసం రాసింది ఎవరో కాదండి, తెలుగు ప్రఖ్యాత అంతర్జాతీయ మేధావి చీమ చిట్టుకుమన్న. భూప్రపంచంలో ఎక్కడే ఘటన జరిగినా వెంటనే స్పందించి తెలుగుదనం ఉట్టిపడేలాగా సాధారణ జనాలకు కూడా అర్థమయ్యే రీతిలో అద్భుతమైన రీతిలో ఎప్పటికప్పటికి కాలంతో పాటు కాలం కంటే ముందే వేగంగా ఉరుకులు పరుగులతోటి తెలుగు ప్రపంచంలో, తెలుగు వార్తా ప్రపంచంలో సోషల్ మీడియా కానీ పత్రికా రంగంలో కానీ అద్భుతమైన రీతిలో వ్యాసాలు రాస్తున్నటువంటి ఎం కోటేశ్వరరావు గారు. ఎం కోటేశ్వరరావు గారి కలం నుండి జారుబడ్డ అంతర్జాతీయ పరిజ్ఞానానికి సంబంధించిన తాజా వార్తా విశేషాలు చూద్దాం. ఎం కోటేశ్వరరావు గారి ఫోన్ నెంబర్ వీరండి, మా గుర్తులైన పెద్దలు. వీరు ఎం కోటేశ్వరరావు గారు. ఈ కోటేశ్వరరావు గారి ఫోన్ నెంబర్ 9833833101 3288, 8331013288. మీకున్న సందేహాలను నివృత్తి చేసుకుంటే విమర్శలు సద్విమర్శలు ఉండాలి, కువిమర్శలు ఉండొద్దు, సంస్కారహీనంగా ఉండొద్దు, పిచ్చి పిచ్చి రోత కూత చిత్తకార్తి రాతలు పూతలు ఉండకుండా విజ్ఞానాన్ని పెంపొందించుకునే రీతిలో, విజ్ఞానాన్ని ఆ 10 మందికి పంచే రీతిలో ఏదైనా ఉండేదైతే ఈ పెద్దలకి ఆ కామెంట్స్ పెట్టొచ్చు ఆయన వ్యాసం మీద. ప్రపంచ శాంతి కోసం తాము తాపత్రయపడుతున్నట్లు చెప్పిన వారందరూ చరిత్రలో అశాంతికి మూలకారకులుగా రుజువైంది. ఇప్పటికీ అదే జరుగుతుంది. పాలస్తీనా ప్రాంతాలను కబలించిన ఇజ్రాయెల్ ఇప్పుడు మొత్తం అరబ్బుల్నే అంతం చేసేందుకు, వారి ప్రాంతాల నుంచి వెళ్ళగొట్టేందుకు జరుపుతున్న మారణకాండకు మంగళవారం నాటికే 165 రోజులు ప్రవేశించింది. గాజాలో ఇజ్రాయెల్ దాడిలో మరణించిన వారి సంఖ్య 32,000కు చేరుకుంది. గాయపడిన వారు, నిల్వ నీడలేని సర్వం కోల్పోయిన వారు, ధ్వంసమైన గృహాలు సంఖ్య సరే సరి లక్షలాది మంది. జనాల ఆచూకీ లేక, జాడ లేక, ఎక్కడికి పోయినరో అడ్రస్ లేక, అయిన వాళ్ళు, లేని వాళ్ళు, కన్నవాళ్ళు, ఉన్నవాళ్ళు తల్లడిల్లుతున్న ఈ శతాబ్దంలో అత్యంత అత్యంత విషాదకరమైన అమెరికన్ సామ్రాజ్యవాదుల, ఇజ్రాయెల్ దురాక్రమణదారుల, యుద్ధోన్మాదుల రాక్షస కృత్యాలకి, నరరూప నరమేధానికి, నరభక్షకుల ఆయుధాల అమ్మకాలతోటి, లాభాలతోటి, మానవ శరీరాలని చంటి పిల్లల శరీర ముద్దలతోటి ముద్దోడుకుంటూ తింటున్న నరభక్ష పాలకుల స్థితిగతుల గురించి చూడండి. మానవవాదానికి అసలు సిసలైన ప్రతినిధులుగా చెప్పుకుంటున్న వారు పడక కుర్చీలకే పరిమితమయ్యారు. గత ఏడాది అక్టోబర్ 7 నుంచి జరుపుతున్న ఇజ్రాయెల్ దాడులతో పాటు మధ్యప్రాచ్యంలో అమెరికా మిలిటరీ ఆధునిక ఆయుధాల మోహరింపు కూడా పెరిగింది. ఆసియాలో పరిస్థితి ఇదైతే ఐరోపా దేశాలకు ముప్పు పేరుతో గత 8 దశాబ్దాలుగా తిష్టవేసిన అమెరికా ఇప్పుడు ఉక్రెయిన్ సంక్షోభంలో ముసుగులో ఆ దేశాలకు ముప్పును మరింత పెంచే విధంగా ప్రయత్నించడం శాంతిని కోరుకునే వారికి ఆందోళన కలిగిస్తుంది. నాటి జర్మనీ రెండో ప్రపంచ యుద్ధానికి ప్రధాన కారకురాలుగా ఉంటే ఇప్పుడు అమెరికా చర్యలు మూడో ప్రపంచ పోరుకు దారితీసేవిగా ఉన్నట్లు అనేక మంది చెబుతున్నారు. ఇదండి మొదటి ప్రపంచ యుద్ధం. జర్మనీ అత్యంత దారుణాతి దారుణంగా ఓడిపోయిన తర్వాత కక్ష సాధింపుతోటి ఆ దేశంలో ఇజ్రాయెల్కి సంబంధించిన యూదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మన ఓటమికి కారణమని, యూదుడు ఎక్కడ కనిపిస్తే అక్కడ ఉరికించి ఉరికించి తరిమి తరిమి కాల్చి చంపేయండి అని ఉన్మాదపూరితమైన జాతి ఉన్మాదంతో ఆర్యులే ఈ ప్రపంచాన్ని నడపడానికి ఆర్యులకు తప్ప ఇంకెవడికి అవకాశం లేదని స్వస్తిక్ గుర్తోటే హిట్లరు రెండో ప్రపంచ యుద్ధానికి కారకుడైతే ఇప్పుడు కథ డామిడ్ కథ అడ్డం తిరిగింది. ఇజ్రాయెల్ వాళ్ళు అమెరికన్ సామ్రాజ్యవాదులు, అదే యూదులు మొదటి ప్రపంచ యుద్ధంలో జర్మనీ వాళ్ళు ఓడిపోయిన తర్వాత రెండో ప్రపంచ యుద్ధంలో వాడు మొనగాడులాగా వచ్చాయి, విలన్ లాగా వచ్చి ఎర్ర జెండా చేతిలో హిట్లర్, ఎర్ర జెండా చేతిలో స్టాలిన్ పాదాల కింద నలిగి నుజ్జైపోయి నాజీ పార్టీ, నాజీ యుద్ధోన్మాదులు సర్వనాశనమై ఓటమి చవి చూస్తే, ఈరోజు సేమ్ జర్మన్ లాగానే రెండో ప్రపంచంలో దెబ్బతిన్న ఇజ్రాయెల్ జన్మించిన యూదులు ఈరోజు యూద దురహంకారులుగా మారి, యుద్ధోన్మాదులుగా మారి, నరరూప రాక్షసులుగా, ఆధునిక రాక్షసులుగా మారి అమెరికన్ సామ్రాజ్యవాదులతో చట్టా పట్టలు వేసుకొని ఈరోజు అరబ్బులని, ముస్లిం బిడ్డల్ని, మహమ్మదీయ బిడ్డల్ని అక్కడ లక్షలాది మందిని హతమార్చడం కాదు, గల్ఫ్ పరిసర ప్రాంతంలో, గల్ఫ్ అంటే సముద్రంలో చొచ్చుకొని పోయిన భాగం అంటారు అన్నట్టు, ఆ గల్ఫ్ ప్రాంతంలో పెట్రోలు సంబంధించిన కెమికల్, క్రూడ్ ఆయిల్ సంబంధించింది అదంతా అమెరికన్ సామ్రాజ్యవాదులు ఎత్తుకపోవాలని, అవసరమైతే వాళ్ళందరినీ నరమేధం చేసి అక్కడ అంతమొందించాలనే అత్యంత దుర్మార్గమైన పథకంలో ఈరోజు ఉన్నది. ఇట్లా ప్రపంచంలో పెట్టుబడిదారు సమాజం, పెట్టుబడిదారులు వాళ్ళ వ్యాపారం కోసం, వాళ్ళ లాభాల కోసం శ్రామిక జనావాళ్ళని, కష్టజీవుల్ని, సాధారణ ప్రజల్ని, యావత్ ప్రపంచ ప్రజల్ని అష్ట కష్టాల పాలు చేస్తూ వాళ్ళు మసిపూసి మారేడుకాయ జనాల్లో దృష్టి మళ్లించడానికి ఒక్కొక్క దేశంలో అక్కడ యూదులు చేపట్టే మొత్తం దేశం ప్రపంచం సర్వనాశనం అయిపోతుందని హిట్లర్ ఒకవైపు అంటాడు, ఇప్పుడు ఇజ్రాయెల్ అరబ్బులు చేయబట్టే ఎట్లా జరుగుతుందని వాడు చెప్తాడు. భారతదేశంలో <laughs> మనువాదాన్ని చదివిన హిట్లర్, ఆ మనువాదాన్ని వంట పట్టించుకున్న భారతీయ హిట్లర్ నరేంద్ర మోడీ ఈ భారతదేశంలో వాళ్ళ పాప పంకిలమైన పరిపాలన మూలంగా దేశం అతలాకుతలం, నిరుద్యోగం, నికృష్ట దారిద్ర్యం, అవిద్య, అనారోగ్యం, ఆర్థిక సంక్షోభం, ఆర్థిక మాంద్యాలతో కొట్టమిట్టాడుతుంటే జనాలని డైవర్ట్ చేయడానికి ఇక్కడ <laughs> అక్కడ అరబ్బుల్లాగా, అక్కడ ముస్లింలాగా ఈ దేశంలో సకల కష్టాలకు నష్టాలకు కారకులు సైకిల్ టైర్లు గాలిగొట్టే పేద ముస్లిం బిడ్డలు, పూలమ్ముకునే పేద ముస్లిం బిడ్డలు, హోటళ్ళలో టీలు అమ్ముకునే పేద ముస్లిం బిడ్డలు, పండ్లు అమ్ముకునే పేద ముస్లిం బిడ్డలు, ఊరవతల అతి గతి లేని, ఇల్లు లేని, రిజర్వేషన్ లేని, ఏమీ అవసరం లేని ఆకలి చావులతో అలమటిస్తున్న నా మాల మాదిగా హరిజన గిరిజన కొండలలో కోయబిడ్డలు వీళ్ళు కారకులని భారతదేశంలో నరేంద్ర మోడీ వారి పరివారంతో నరమేధం సృష్టిస్తున్నట్లు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారి సమాజం వారి వైఫల్యాలని కప్పిపుచ్చుకోవడానికి మొత్తం మస్కును పెట్టి ఎక్కడైతే మైనార్టీ సెక్షన్ ఉంటారో మైనార్టీ సెక్షన్ మీద యుద్ధానుమాదులు యుద్ధాన్ని ప్రకటిస్తూ అప్రకటిత యుద్ధంతో నరరూప రాక్షసులుగా పరిణమిల్లి ఈరోజు ప్రపంచం మొత్తం ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అంటాడు మహాకవి శ్రీశ్రీ. ఒక్కొక్కడు నరహంతకుడు అంటాడు. వాడు జో బైడెన్ దగ్గర మొదలు పెడితే, నెతన్యాహు దగ్గర మొదలు పెడితే నరేంద్ర మోడీ వరకు కూడా వీళ్ళంతా నరహంతక పరిపాలకులే. ఎర్ర సముద్రంలోకి ఫిబ్రవరిలో దించిన ఐసెన్ హోవర్ విమానవాహక యుద్ధ నౌకతో పాటు నియంత్రిత క్షిపణుల దాడుల నౌక ప్రత్యర్థుల క్షిపణులు అడ్డుకునేందుకు 2 నౌకలు హెలికాప్టర్లను యుద్ధ క్షిపణులు కూల్చివేసిన నౌకతో పాటు ఇతర అనేక యుద్ధ నౌకల్ని మధ్యధరా సముద్రం నుంచి ఎర్ర సముద్రం వైపు తరలించారు. ఇవన్నీ ఇజ్రాయెల్కు మద్దతుగా దాన్ని వ్యతిరేకించే దేశాన్ని బెదిరించడం అవసరమైతే దాడులకు దిగేందుకు అన్నది స్పష్టం. నౌకాదళాలే కాకుండా 45,000 మంది వివిధ దేశాల్లో స్థావరాల్లో ఉన్నారు. వీటన్నిటిని చూసుకునేందుకు ప్రపంచం ఐక్యరాజ్య సమితి సాధారణ అసెంబ్లీ ఖండించినా, భద్రతా మండలిలో తీర్మానాలు ప్రవేశపెట్టినా, అంతర్జాతీయ కోర్టులో కేసులు దాఖలు చేసినా ఇజ్రాయెల్ ఏమాత్రం ఖాతరు చేయకుండా గాజాలో మారకుండా పశ్చిమ గట్టు ప్రాంతంలో నిరంతరం దాడులు జరుపుతున్నది. అమెరికా తీరు వివాదం విస్తరించడానికి దోహదం చేస్తున్నది. ఆసియా ఖండంలోని సహజ సంపదలు రాజకీయ ఆధిపత్యం మీద కన్నేసిన అమెరికా ఒక్కో దశలో ఒక్కో కారణాన్ని సాకా చూపి తిష్టవేస్తుంది. మధ్యప్రాచ్యంలో పరిణామాలు దేనికి దారి తీసేది ఎవరు ఊహించలేని స్థితి. బాధితులకు ఆహార సరఫరా చేస్తున్నట్లు చెబుతూనే అంతకంటే ఎక్కువ అమెరికాలో మిలిటరీ కేంద్రీకరణకు పూనుకున్నారు. గాజా మీద దాడులకు నిరసనగా లేదా ప్రతీకారంగా ప్రపంచంలో ఎంతో కీలకమైన నౌక మార్గం ఉన్న ఎర్ర సముద్రంలో ఇజ్రాయెల్ వైపు ప్రయాణించే నౌకల మీద ఇరాన్ మద్దతు ఉన్నా యెమన్లోని హౌతీ దళాలు దాడులకు దిగటం, వాటి మీద అమెరికన్ జరుపుతున్న దాడుల గురించి తెలిసిందే. కొద్ది గంటల్లోనే గాజాలోని హమాస్ ఆ సాయుధులను అదుపు చేస్తామని ప్రగల్భాలికిన ఇజ్రాయెల్ ఇప్పటి వరకు సామాన్య పౌరులు వారిలో కూడా 70% మంది పిల్లలు, మహిళలు, వృద్ధులు, ఆసుపత్రులు, రోగులను చంపుతున్నది. ఎంతకాలం అవసరమైతే అంతకాలం తాము మధ్యప్రాచ్యంలో తిష్టవేస్తామని అమెరికన్ మిలిటరీ అధికారులు చెబుతున్నారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం అంత తేలిక కాదని అమెరికా మిలిటరీ కమాండర్ మిగుయోజ్ చెప్పాడు. ఆహార సరఫరా పేరుతో ఆయుధాలు పెద్ద ఎత్తున ఎర్ర సముద్ర ప్రాంతానికి చేరవేస్తున్నారు. లెబనాన్ లోని హిజ్బుల్లా, హౌతీ సాయుధులను ఎదుర్కొనేందుకు మధ్య ప్రాచ్యంలోని జలాల్లోకి ఐసెన్ హోవర్ USS Gerald Ford అనే రెండు విమానౌక యుద్ధ నౌకలు అమెరికా మోహరించింది. వాటికి అనుబంధంగా అనేక ఇతర మిలిటరీ నౌకలు ఉన్నాయి. నీటిలో నేల మీద ఎలా అవసరమైతే అలా ప్రయాణించే యుద్ధ వాహనాలు F-16 యుద్ధ విమానాలు పెద్ద ఎత్తున తరలించారు. గతంలో ఇరాకులోని మోహరించిన 160,000, ఆఫ్ఘనిస్తాన్కి తరలించిన 1,00,000 మంది మిలిటరీతో పోలిస్తే ఇప్పుడు మధ్యప్రాచ్యంలో ఉన్న తమ సేనలు తక్కువే అని అమెరికా సమర్థించుకుంటుంది. దీర్ఘకాలికంగా అమెరికా మిలిటరీ స్థావరాలను ఖతార్, బహ్రెయిన్, యుఏలతో పాటు జోర్డాన్, ఇరాక్, సిరియాలలో కూడా వేలాది మంది సైనికులు ఉన్నారు. ఇదండి మొత్తం ఆ పరిసర ప్రాంతాలు పెట్రోల్ ఉండడమే తప్పు. ఆడబిడ్డలు బంగారు వేసుకొని రోడ్డు మీద పోతుంటే చైన్ స్నేచర్లు ఎట్లయితే గుంజుకొని ఆ బిడ్డ కింద పడ్డా, కొట్టుకొని పోతున్నా, గొలుసు పట్టుకున్నా గొర్రగొర్ర గుంజుకొని బందిపోటు దొంగల్లాగా ఈరోజు ఎవడైతే పట్టుకొని పోతుండ్రో, అరే లెనిన్ చెప్తాడు, నేరాల ఘోరాలకు మూలం నిరుద్యోగం అంటాడు. ఇక్కడ కడుపు తిప్పల కోసం ఇక్కడ చేస్తుంటే యుద్ధం మొదలు అమెరికన్ సామ్రాజ్యవాదులు కానీ అక్కడ 130 దేశాలకు ఆయుధాలు అమ్ముతున్న ఇజ్రాయెల్ కానీ వాళ్ళ లాభాపేక్ష కోసం మొత్తం వాడి ఆయుధాలు మొత్తం ప్రపంచవ్యాప్తంగా తిరగడానికి వాడికి ఆయిల్ కావాలి కనుక ఆయిల్, పెట్రోల్, క్రూడ్ ఆయిల్ని వాడు మొత్తం దుబ్బడానికి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న మొత్తం మానవ శరీరాలను మొత్తం బాంబులతోనే పేల్చేస్తూ ముక్కలు ముక్కలు చేస్తూ ఫోర్సెప్స్ తోటి నంచుకొని తింటున్న నరరూప రాక్షసులు అమెరికన్ సామ్రాజ్యవాదులు. వాళ్ళకు వంత పలుకుతూ వాళ్ళ సంకనెక్కి వాళ్ళకి జై జై కొడుతున్న భారతీయ జనతా పార్టీ రథసారథి నరేంద్ర మోడీ ఆయనకి ఏ బిరుదిస్తారో ప్రేక్షకులారా, వీక్షకులారా మీరే చెప్పండి. తమ మిలిటరీ పరికరాలను సిద్ధంగా ఉంచినప్పటికీ యుద్ధం కోసం కాదని అమెరికా రక్షణ శాఖ పెంటగాన్ ప్రపంచాన్ని నమ్మించేందుకు చూస్తున్నది. అక్టోబర్ 7వ తేదీన తర్వాత ఇప్పటివరకు హౌతీ దళాలు 170 దాడులు జరిపాయి. వాటిని నిలువరించడంలో అమెరికన్ ఎలాంటి పురోగతి సాధించలేదు. దీంతో రవాణా నౌకలు ఆఫ్రికా గుడ్ హోప్ అగ్రం చుట్టి తిరిగి రావాల్సి వస్తుంది. దీనివల్ల సరుకు రవాణా ఆలస్యం కావడం కాక ఖర్చు కూడా పెరుగుతున్నది. దీనికి పూర్తిగా బాధ్యత అమెరికా, ఇజ్రాయెల్ అనేది స్పష్టం. మధ్యప్రాచ్యంలో ఎన్నో ఏళ్ళుగా 30,000కు పైగా అమెరికా దళాలు ఉన్నాయి. ఇవి కాక తాత్కాలికంగా అదనపు దళాల పేరుతో మరికొన్ని వేల మందిని ముందే చెప్పినట్లు పెద్ద సంఖ్యలో యుద్ధ నౌకలు అందించారు. ఒక్క సిరియాలో తప్ప మధ్యప్రాచ్య పశ్చిమాసియాలోని దేశాలన్నింటి ఏదో ఒక పేరుతో అనుమతితో తీసుకొని అమెరికా తిష్ట వేసింది. కొన్ని చోట్ల ఆయా దేశాలకు దళాలకు శిక్షణ, ఇస్లామిక్ తీవ్రవాదులను ఎదుర్కొనే పేరుతో ఇదంతా జరిగింది. నిజానికి ఇరాన్ మద్దతున్న సాయుధ బృందాలను అరికట్టేందుకు ఇదంతా అన్నది బహిరంగ రహస్యం. జోర్డన్లోని ఉన్న మిలిటరీ స్థావరాలు, సరిహద్దులో ఉన్న ఇరాను, ఇరాకు సిరియాలపై దాడులు చేసేందుకు ఉంది. తూర్పు సిరియాలో ఇరాన్ మద్దతు ఉన్న సాయుధ దళాలున్నాయి. మధ్యప్రాచ్యంలో తిష్టవేసిన అమెరికా దళాలు గురించి చూద్దాం. ఆసియాలో ఇలా ఉంటే ఐరోపాలో ఉక్రెయిన్ సంక్షోభాన్ని మరింత తీవ్రతరం గావించేందుకు అమెరికా పూనుకుంది. ఉక్రెయిన్ $61 బిలియన్ ఆయుధ సరఫరా అంగీకరించకపోతే ఆ దేశాన్ని ఐరోపా మొత్తం స్వేచ్ఛ ప్రపంచాన్ని ముప్పులలో ఉంచినట్లు అధ్యక్షుడు జో బైడెన్ అమెరికా పార్లమెంటును బెదిరించాడు. 2014 ముందున్న ఉక్రెయిన్ సరిహద్దును పునరుద్ధరించేందుకు రష్యాను ఓడించాలన్నది జో బైడెన్ కళ్ళను చూస్తుంటే గతంలో వియత్నాం, ఉత్తర Korea, Afghanistan, Iraq, Syria, Oman తదితర దేశాల మాదిరి ఓటములు గుర్తుకు వస్తున్నట్లు అనేక మంది చెప్తున్నారు. అమెరికా కనుక 2022 ఏప్రిల్లోనే టర్కీ ముందుకు తెచ్చిన శాంతి ప్రతిపాదనలు అంగీకరించుంటే ఇంత దాకా వచ్చేది కాదని, శాంతికి బదులు అమెరికా నాటో కూటమి పోరుని మరింత ఎగదీసేందుకు ఒక సాధనంగా చేసుకుంటారన్నది స్పష్టం. ఉక్రెయిన్ వ్యవహారంలో అమెరికా వినాశకర విధానాన్ని అనుసరించడానికి కారకులైన వారిలో ఒకరిగా ఆరోపిస్తూ విక్టోరియా న్యూలాండ్ అనే విదేశాంగ శాఖ ఉపమంత్రిని పదవీ కాలం ఉండగా ముందుగానే తొలగించారు. అంతకు 2 వారాల ముందు ఆమె ఒక సమావేశంలో మాట్లాడుతూ ఉక్రెయిన్ పోరు మొదటి ప్రపంచ యుద్ధానికి దారితీసిన ఘర్షణ స్థాయికి దిగజారిందని, ఉక్రెయిన్ ప్రతిపాదించిన $61 బిలియన్ల ఆయుధ సహాయానికి ఒకవేళ పార్లమెంట్ ఆమోదం తెలపకపోతే బైడెన్ దగ్గర మరొక ప్రత్యామ్నాయం లేదని వెల్లడించారు. ఈ కారణంగానే ఆమెను తొలగించారని లేదా బైడెన్ విధానాలకు నిరసనగా ఆమె రాజీనామా చేసినట్లు కూడా కొందరు చెప్తున్నారు. ఉక్రెయిన్పై రష్యా దాడులు 2022 ఫిబ్రవరి చివరి వారంలో ప్రారంభమైతే నెల రోజుల తర్వాత అధ్యక్షుడు జెలెన్స్కీ మాట్లాడుతూ తమ లక్ష్యం శాంతి, సాధ్యమైనంత త్వరలో సాధారణ జీవన పునరుద్ధరణ అని చెప్పాడు. కానీ అమెరికా, బ్రిటన్, ఫ్రెంచ్ నేతలు రంగంలోకి దిగి శాంతి చర్చలు కొనసాగకుండా చేశారు. అంతేకాదు, పెద్ద సంఖ్యలో నాటో దళాలను ఉక్రెయిన్కు పంపుతున్నట్లు ఫ్రెంచ్ అధ్యక్షుడు మక్రన్ ప్రకటించడాన్ని దాన్ని నమ్మిన జెలెన్స్కీ వారి మాయలో పడి శాంతి ప్రక్రియ నుంచి వైదొలగాడు. ఇప్పటి వరకు ఆయుధాలు తప్ప దళాలను నాటో పంపలేదు. సంక్షోభం ప్రారంభమైనప్పుడు ఉక్రెయిన్ జనాలకు హెల్మెట్లు, రాత్రులు పడుకునేందుకు బ్యాగులు పంపితే సరిపోతుందని జర్మనీ చెప్పిందని, ఇప్పుడు వారే మరిన్ని క్షిపణులు, యుద్ధ ట్యాంకులు అవసరం అంటున్నారని మక్రెన్ చెప్తున్నాడు. మక్రెన్ మాటలకు బక్రా అయిపోయిండు జెలెన్స్కీ. రాజకీయాలు అంటే ఏంటో కేపాలను అడిగితే తెలుసు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ శతాబ్దంలో నల్లోళ్ళ దాంట్లో కేపాలను మించిన మనుగడ వాళ్ళు రాజకీయ రంగంలో రొంపులు దిగితే మేరే నామ్ జోకర్ అయిపోయిండు. జోకర్లంతా బ్రహ్మానందం మొన్న కర్ణాటకలోకి పోయి బీజేపీ పార్టీ తరఫున ప్రచారం చేస్తే తన్నుడు దంతా టాలీవుడ్లో పడ్డాడు. బాబుమోహన్ ఎక్కడికెక్కడికెక్కడికెక్కడికి జంప్ అయ్యండి. లాస్ట్కి బీజేపీ వాళ్ళు తన్నుడు దంతా ఇప్పుడు మళ్ళీ కేపాల్ దగ్గర పడ్డారు. ఇప్పుడు ఈ జోకర్లంతా ఈ జెలెన్స్కీ అనేటోడు కూడా ఉక్రెయిన్ దేశంలో ఒక జోకర్ అండి. ఇక్కడ బాబు మోహన్ లాగా, ఇక్కడ బ్రహ్మానందం లాగా జోకర్ ప్రెసిడెంట్ అనే సినిమా తీసిండు. సినిమా తీస్తే జోకర్ సినిమా ప్రెసిడెంట్ తీస్తే ఆలీ హీరో తీస్తే ఎంత వండర్ అయినరో. పోతే రాజమౌళి కూడా ఆ సునీల్తో సినిమా తీస్తే ఎంత పెద్ద వండర్ అయినరో. ఈ జెలెన్స్కీ తోటి జోకర్ తోటి ప్రెసిడెంట్ అనే సినిమా తీసేవారికి భారీ ఎత్తున చూసి నిజంగా ఈయన ఉక్రెయిన్ ప్రెసిడెంట్ లాగా చేసిందని బాగా ఫాలోవర్స్ టీవీలలో అట్లా జరుగుతూ ఉన్నది. సినిమా పిచ్చోళ్ళారా చూడండి, బాగా సినిమా పిచ్చోళ్ళారా చూడండి. సోవియట్ సోషలిస్ట్ రష్యా ఒక అన్నదమ్ముల్లాగా ఉండే అమెరికన్ సామ్రాజ్యాల దుర్మార్గానికి అక్కడ అంతర్గత పోరాటాల మూలంగా రెండు ముక్కలైపోయింది. ఉక్రెయిన్ పరిసర ప్రాంతంలో, సోవియట్ రష్యా ప్రాంతంలో ఉన్న సహజ నిక్షేపాలను మొత్తం అమెరికన్ సామ్రాజ్యవాదులు కొట్టుకపోవాలి. వాళ్ళ మెయిన్ థింగ్ వాడు జో బైడెన్ వాళ్ళ కొడుకు అక్కడ ఉక్రెయిన్లో ఉన్న పెట్రోల్ అంతా ఇక్కడ అంబానీ ఆదాయాన్ని ఎత్తుకుపోయినట్టు ఎత్తుకుపోతున్నాని మీకు చెప్పినాం లోగడ చాలాసార్లు. అయితే దాని మీద దృష్టి పెట్టడానికి అక్కడ బాగా పాపులర్ ఉన్న మనిషి ఎవడు అని మొత్తం చూస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు. పోరగాళ్ళు వెర్రి వెంగలప్పలో ఆ జఫగాళ్ళంతా లక్షల లక్షల మంది వచ్చినారు కనిపిస్తారు, ఒక్కడు ఒకటయ్యాడు. నిన్న పోతే ఆయన వచ్చినా, చంద్రబాబు నాయుడు వచ్చినా, ఎన్టీ రామారావు కూతురు వచ్చినా, మోడీ వచ్చినా అసలు జనాలే లేరు. అయితే అంబట్ల తుర్రుంటుంది. కొన్ని అనుభవాలు ఎట్లుంటాయంటే ఈరోజు రాజకీయ నాయకులు అంటే రాజకీయం అంటే ఆషామాషి వ్యవహారం కాదండి. రాజకీయం అంటే ఈ రోజుల్లో మరింత ఆషామాషి కాదు. అది పవన్ కళ్యాణ్ చూసిండు, చూసి ఆయన అప్పనంగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తే 2 సార్లు ఓడిపోయిండు, వాళ్ళ అన్న ఓడిపోయిండు. ఇది ఇట్లా కాదు, ఎవరిదో ఒక తోక కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదాలని చంద్రబాబు నాయుడు దొరుకుతుంది. చంద్రబాబు నాయుడు అక్కడ 1% కూడా సీట్లు లేని భారతీయ జనతా పార్టీ ఏమో దేశవ్యాప్తంగా వస్తుంది, ఈయనకు వస్తుంది అని భయంతో ఆయన వెంబడి పట్టుకొని పడుతున్నారు. కానీ పిచ్చి జనాల ఆలోచన సినిమా వాళ్ళంతా ఈ పిచ్చి జోకరు ఇట్లనే జనబాహుల్యంతో జెలెన్స్కీ ఇట్లనే చేసిన తర్వాత అమెరికన్ సామ్రాజ్యవాదులు అక్కడ ఏం చేసిందంటే ఈయన నిలబెట్టించిన తర్వాత ప్రెసిడెంట్ అండి. ప్రెసిడెంట్ అయిన తర్వాత అప్పుడు ఆట మొదలైంది. ఆట మొదలైంది. అప్పుడు ఏమైంది?
జో బైడెన్ మొత్తం ఒక్కొక్క యుద్ధ క్షిపణులు, యుద్ధ ట్యాంకులు మొత్తం నాటో కూటమికి సంబంధించిందంతా రష్యా దగ్గరికి తీసుకొని వస్తుంటే ఓ మీడియా అంతా పెద్దన్న బయలుదేరిండు, పెద్దన్న బయలుదేరి రష్యా పని ఖతం అని నానా కాకమ్మ కబుర్లు, కాక కావరాలు, ఒకటే గోల, ఒకటే గోల పెట్టిన తర్వాత మొత్తం అక్కడ దించిండు. దించిన తర్వాత మెల్ల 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 దించిండు. మేము మొత్తం నాటో కూటమికి సంబంధించిన దేశాలు మొత్తం యుద్ధంలో పాల్గొంటే నీకేం భయం లేదని ముడిపెట్టి తోసేసిండు. జెలెన్స్కీని తోసేసిన తర్వాత ఒక్కడు కాక ఒక్కడు కూడా రాలే అక్కడ. ఆయుధాలు వీడికి ఇవ్వడం, డబ్బులు ఇవ్వడం, రష్యా మీద దాడులు చేపించడం, రష్యాతోటి ఇక్కడ దాడి చేపించడం, అక్కడిక్కడ దాడి జరుగుతుంటే మొత్తం ఆయుధాల మీద ఆయుధాలు, ఆయుధాల మీద ఆయుధాలు కొంటా ఉంటే కొంటా ఉంటే అప్పుల పడ్డాడు, లాభపడ్డాడు వీడు, అమెరికన్ సామ్రాజ్యవాదులు. ఇప్పుడు మొత్తం వాళ్ళే చేస్తారన్న తర్వాత వాడు బక్రాగాడు మక్రంతో బక్రా ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గుర్తుపెట్టుకో, అమెరికన్ సామ్రాజ్యవాదుల అడుగులకు మడుగులెత్తటోడు భారతీయ జనతా పార్టీ. పుష్పం ఉండొచ్చు, కాషాయ రంగు ఉండొచ్చు, సంస్కృతం ఉండొచ్చు, కానీ వాళ్ళ నడుపుతున్నదే పెట్టుబడిదారి సమాజం, అమెరికన్ సామ్రాజ్యవాదం. భారతదేశంలో, ప్రపంచంలో మొత్తం ఈ విషయం గుర్తుపెట్టుకో. ఏమైంది, ఏ రాష్ట్రంలో చూసినా భారతీయ జనతా పార్టీతోని ప్రాంతీయ పార్టీలను కౌగలించుకోవడం, కొత్త విష కౌగిల్లో నలిసి నుజ్జు చేసడం, వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు మొత్తం కొనడం, వాళ్ళు మొత్తం చక్కెరని తిప్పడం. అట్లనే నువ్వేమో కలలు కంటున్నావు, నువ్వు కలలు కంటున్నావు, బీజేపీ నిన్ను ఒరగబెడుతుంది, నిన్ను ముఖ్యమంత్రి చేస్తుంది చేస్తుంది. కాకమ్మ కట్టు కథలు కలలు కనకో. నీ పార్టీ అసలు లేనే లేదు, నీ పార్టీ లేనే లేదు, ఉన్నది కూడా ఊడిపోతుంది. అట్లా పవన్ కళ్యాణ్కి సంబంధించిన అభిమానులారా చూడండి, జెలెన్స్కీకి సంబంధించింది, ఉక్రెయిన్కి సంబంధించింది, అమెరికాలో జరుగుతున్న వ్యవహారాలు, అమెరికన్ సామ్రాజ్యవాదే ఇది చెప్పిండు. ఎందుకు మేము ఇద్దరు అన్నదమ్ములేము కదా, ఇంకెంతమంది చావాలా, మా దేశం మొత్తం సర్వనాశనం అయితే సుందరవందరమైన నా దేశ సంపద మొత్తం నాశనం అయిపోతుంది, రష్యాతోటికి ఎందుకు పెద్ద గొడవ, అది పెద్ద బలవంతమైన దేశం కదా, మీ ఆయుధాలు మొత్తం మీరు మేము కొంటున్నాం, నష్టం చేస్తున్నాం, శాంతి చర్చలకు కూర్చుంటాం అంటే అక్కడ ఒప్పుకోలేదు, ఇక్కడ ఒప్పుకోలే. ఇక్కడ జర్మనోడు కానీ, ఫ్రాన్సోడు కానీ, బ్రిటన్నోడు కానీ, అమెరికోడు కానీ చెవులు పిండి చేతికిచ్చిండు. అసలు యుద్ధం చేసిందనుకో వాడు ఆయుధాలు పోవడానికి కదా, వాళ్ళ ఆయుధాలు పోవడానికి అక్కడ మాటినలే. రేపు భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో హిందూ ముస్లిం ఘర్షణలో ఖచ్చితంగా పెట్టిస్తాడు భారతీయ జనతా పార్టీ, వాడికి అవసరం. హిందూ రాష్ట్ర ఆవిర్భావం మొత్తం ఈ దేశాన్ని మొత్తం టాటా బిర్లాలకి, అదాని అంబానీ కట్టబెట్టే క్రమంలో విశాఖ ఉక్కు పోతుంది, ఓడరేవులు పోతున్నాయి, అన్నీ పోతున్నాయి. దీని మీద గొడవలు అవుతాయి. గొడవల మీద వచ్చిన తర్వాత ఈ ఎర్ర ఎంగల పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడంటే జనాల దగ్గరకు వచ్చి జనాల మాట మాట్లాడతాడు. పవన్ ఆయన దగ్గర పోతే ఆ ఆకాశ గంగాండు ఊడి పడ్డట్టు పడ్డావని ఈయనని ఆ మోదీకి వేస్తూ ఉంటాడు, మస్క్ ఇస్తూ ఉంటాడు. ఇక్కడ జనాల దగ్గరికి వస్తారు. జనాల పోరాటం ఎక్కువైనప్పుడు ఏం చేయలేక ఏం చేస్తాడంటే గుడ్లు అప్పగిచ్చి చేస్తాడు. అప్పుడు అర్థమవుతుంది ఈ విషయం తెలుసు ఆయనకి. తెలిసి కూడా ఆయన కావాల్సింది ముఖ్యమంత్రి గిరే, అన్న గాలే కనీసం నాకు కావాలని. ఇట్లాంటి స్వార్థపర రాజకీయ నాయకులు వెళుతుంటే వాళ్ళని నమ్ముతారా? వాళ్ళని నమ్ముతారా? భూమి కోసం, ముక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాట కాలం నాటి నుండి, బ్రిటిష్ కాలం నాటి నుండి కేసులు పడి, కొట్లాటలు, దెబ్బలు, భూస్వాములతో దెబ్బలు తిని, పోలీసులతో లాఠీచార్జీలు జరిగి జైల్లోకి పోయి అత్యంత త్యాగనీరుతోటి త్యాగాలతోటి కమ్యూనిస్ట్ పార్టీలు, మార్క్సిస్టులు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడుగా చెక్కు చెదరని వీరులు ఉన్నారు. వాళ్ళని పట్టించుకోండి. పైన పైన భోగం లెక్కలు రాకేష్ మాస్టర్ అంటా ఉండేది, రాజకీయ నాయకుల కంటే రంగు పూసుకున్న వాళ్ళు చాలా డేంజర్ అన్న అనేటోడు. కనుక ఈ రంగులు పూసుకున్నోడి బిడ్డ పురంధేశ్వరి, ఆమె ఎక్కడ పచ్చగుంటే అక్కడ జంపు జిల్లాని గోడ మీద పిల్లై, పెద్ద పిల్లేమే, పెద్ద పులి కాదు, పెద్ద పిల్లై. మనోడు హీరోయిన్లు మార్చినట్టే, పిల్లల్ని మార్చినట్టే రాజకీయ పార్టీని మొత్తం వాళ్ళని ఎవరిని పార్టీలు ఎవడు అధికారంకి వస్తే అవకాశం ఉంటే వాళ్ళని మార్చేటోడు పవన్ కళ్యాణ్. గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఈసడించుకునే రీతిలో ఉంటున్నాయి. అటు జగ్గుబాయ్ జగన్ కానీ ఆయన కేడి జైలు పోకుండా ఆయన కాపాలా, చంద్రబాబు నాయుడు ఈయన జైలు పోకుండా ఈయన కాపాలా. అసలు అడ్రస్ లేని భారతీయ జనతా పార్టీ పట్టుకొని వీళ్ళు ఏలాడుతుందంటే ఎంత నీచాతి నీచంగా అక్కడ అమరావతి గురించి మాట్లాడతారా, విశాఖ ఉక్కు గురించి మాట్లాడతారా, స్టేటస్ గురించి మాట్లాడతారా, ఏదైనా ఏది మాట్లాడట్లే. వాళ్ళు కలుసుకోవాలా, సీట్లు పంచుకోవాలా, అధికారంకి రావాలా. కనుక ప్రజలారా, ఓటర్లారా, వచ్చింది అవకాశం. తొక్కుడు దొక్కితే అదాపాతల గంగమ్మ తల్లి లోపలికి, సముద్రం లోపలికి, మళ్ళా గుజరాత్ సముద్రం లోపలికి పోయి శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గర ఆసనాలు కూర్చొని రీతిలో ఓటర్లు తీర్పియాల. ప్రతి దశలోనూ 6 నుంచి 8 నెలలు వెనబడి ఉన్నామని కూడా అన్నాడు. ఒకవేళ కనుక ఇప్పుడు నాటో దళాలు ప్రత్యక్షంగా రంగంలో దిగితే అది రష్యా నాటో యుద్ధంగా మారుతుందని రష్యా హెచ్చరించింది. అవసరమైతే అణ్వాయుధాలు ప్రయోగించేందుకు కూడా వెనుకాడబోమని పుతిన్ చెప్తున్నాడు. అయితే ఇప్పటికి కొన్ని ప్రత్యేక నాటో దళాలు ఉక్రెయిన్ ఉన్నట్లు పెంటగన్ పత్రాలు వెల్లడించాయి. ఉక్రెయిన్ చేరిన వేల టన్నుల ఆయుధాలు ఎక్కడికి వెళుతున్నది తెలుసుకునేందుకు కొందరు తమ మిలిటరీ అధికారులు అక్కడ ఉన్నట్లు అమెరికా జాతీయ భద్రతా మండలి ప్రతినిధి అంగీకరించాడు. ఇదండి అమెరికన్ సామ్రాజ్యవాదులకి వాడికి డబ్బులు కావాలా, ఆయుధాలు కావాలా, ఆయుధాలు అమ్ముడు పోవాలా, లాభాలు కావాలా. లాభాలు పోయే కొరకు ప్రపంచవ్యాప్తంగా 33 దేశాలలో నిప్పు పెట్టి యుద్ధాలు జరుపుతూ ఉన్నాడు. ఆ యుద్ధాల్లో కాలి బూడిది మసి బారిన మానవ మాంసం ముద్దల్ని నంజుకొని తింటున్న పిజ్జాలాగా, బర్గర్లాగా, శాండ్విచ్లాగా తింటున్న అమెరికన్ సామ్రాజ్యవాదుల దుశ్చర్యల్ని, యుద్ధోన్మాదాన్ని భారతదేశంతోనే లింక్ అయి ఉన్నది. భారతదేశంలో కూడా ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాద యుద్ధోన్మాదులతోటి చట్టా పట్టలు పట్టుకొని మన సైన్యం, అమెరికా సైన్యం, నాటో సైన్యంతో ఈరోజు విన్యాసాలు జరుపుతుంటే ఇది ప్రపంచానికి పెనుముప్పుగా, మూడో ప్రపంచ యుద్ధమే జరిగితే మొత్తం భూగోళము 1000 సార్లు పేలిపోయే ఆయుధాలు పేలిపోతే మానవ జాతి, నాగరికత, జీవ కోటి మొత్తం భస్మం అవడం ఖాయం. కనుక తస్మత్ జాగ్రత్త. యుద్ధాన్ని వ్యతిరేకించే వాళ్ళు, శాంతిని కోరుకునే వాళ్ళు భారతీయ జనతా పార్టీని ఓడించాలా, అమెరికన్ సామ్రాజ్యవాదుల యుద్ధోన్మాదాన్ని ఖండించాలా. పోరాటాలు చేస్తే దానికి పరిష్కారం, దీనికి పరిష్కారం శాశ్వత పరిష్కారం అమెరికన్ సామ్రాజ్యవాదుల పెట్టుబడిదారీ విధానాన్ని అంతరించడం అంటే కమ్యూనిస్టు పార్టీలు లేవాలా, కమ్యూనిస్టు పార్టీలు అధికారాలకు రావాలా, కమ్యూనిస్టు పార్టీల ప్రబోధాలు వినాలా, కమ్యూనిస్టులు చెప్పినట్లు చైతన్యంతో కావాలా, పోరాటాలలో రావాలా. పోరాటాలు వచ్చి అమెరికన్ సామ్రాజ్యవాదులు, ఆ సామ్రాజ్యవాదులు నడిపే పెట్టుబడిదారి వ్యవస్థ అంతమొందితే తప్ప ప్రపంచానికి శాంతి ఉండదు, విముక్తి ఉండదు. తస్మత్ జాగ్రత్త.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.